ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉందురుగాక.
పునీత మత్తయ్య గారు రాసిన సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
14వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 22 నుండి 32 వరకు వాక్యము. యేసు తాను జనసమూహములను పంపివేయగా శిష్యులు పడవనెక్కి తనకంటే ముందుగా ఆవలి దరికి చేరవలెనని ఆజ్ఞాపించెను. ఆ జనసమూహములను పంపివేసిన పిమ్మట యేసు ప్రార్థించుకొనుటకై వెళ్ళెను. సాయం సమయము వరకు ఆయన ఏకాంతముగా అచ్చటనే ఉండెను. ఇంతలో గాలి ప్రతికూలముగా వీచుట వలన పడవ అలలలో కొట్టుకొని చాలా దూరము పోయెను. వేకువజామున యేసు నీటిపై నడుచుచు వారి వద్దకు వచ్చెను. అది చూచిన శిష్యులు భయభ్రాంతులై ఇది పెనుభూతము అని కేకలు వేసిరి. వెంటనే యేసు వారితో, భయపడకుడు, ధైర్యము వహింపుడు, నేనే కదా అని పలికెను. పేతురు అంతటా, ప్రభు, నిజముగా నీవే అయినా నీటి మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు ఆజ్ఞయిమ్ము అనెను. ఆయన రమ్మనగనే పేతురు ఆ పడవ దిగి నీటిపై నడిచి ఆయన యొద్దకు వచ్చుచుండెను. కాని ఆ పెనుగాలికి భయపడెను. నీటిలో మునిగిపోవచ్చు, ప్రభు నన్ను రక్షింపుము అని కేకలు వేయసాగెను. వెంటనే ప్రభువు చేయి చాచి పట్టుకొని, అల్పవిశ్వాసి, నీవేల సందేహించితివి అనెను. అంతట వారు పడవనెక్కగా గాలి అణిగిపోయెను. పడవలోనున్న శిష్యులు, నీవు నిజముగా దేవుని కుమారుడవు అని పలికి ఆయనను ఆరాధించిరి. ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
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 దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుడు మనలను దీవించును గాక.
ఆమేన్.
ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, చదువుకున్నటువంటి ఈ వాక్యములో పేతురు గారు నీటి మీద నడిచినటువంటి ఒక అద్భుతం కావచ్చు, ఒక సన్నివేశం కావచ్చు, మనము ధ్యానం చేద్దాం. ఇక్కడ పేతురు గారు యేసుక్రీస్తు వారును చూచినంతసేపు నీటి మీద సక్రమముగా నడవగలిగినటువంటి శక్తి, సామర్థ్యము ఆయన కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే తన దృష్టి యేసయ్య మీద కాక అలల వైపు చూచాడో వెంటనే మునిగిపోవటం ప్రారంభించాడండి. ఈ మాటల్లో మనం గుర్తించవలసింది ఏంటనంటే, మన యొక్క దృష్టి ఎవరి మీద ఉంచాం, మన యొక్క ఏకాగ్రత ఎలా ఉన్నది.
ఎంతవరకు యేసయ్యను నేను దృష్టించి ఆయన వైపే చూడగలను, చూడగలుగుచున్నాను అని ఒకసారి ప్రశ్నించుకొని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఎందుకని యేసుక్రీస్తు వారు అల్పవిశ్వాసి అని పిలిచారు అని అంటే, ఎందుకు యేసుక్రీస్తు వారు సందేహించావు అని అడిగారనంటే, దృష్టి పక్కకు మళ్ళినందుననే. అదే గనక యేసుక్రీస్తు వారి అందే ఏకాగ్రత కలిగి యేసయ్యనే చూసినట్లయితే తప్పక యేసయ్యను చేరి ఉండేవాడే కదా. ఇప్పుడు మనందరి జీవితాలు కూడా దీనికి వ్యతిరేకమేం కాదండి. యేసయ్యను చూస్తున్నంతసేపు కూడా చిన్న ఇబ్బంది రానివాడాయన, కష్టం రానివాడాయన, ఇరుకుండదు, కన్నీళ్ళుండవు, శోధన ఉండదు, ఏది ఉండదు. ఎందుకు అనంటే ఆయన వైపు చూస్తున్నావు కాబట్టి నిన్ను ఏదియు తాకలేకపోతుంది, ఎవరు నిన్ను ఇబ్బంది పెట్టలేకపోతున్నారు. ఒకే ఒక కారణము, నీవు ఆయన యందు దృష్టి ఉంచి ఉన్నావు గనుక, ఆయన వైపు నువ్వు తిరిగి ఉన్నావు గనుక, ఆయననే చూస్తూ ఉన్నావు గనుక నీవు పడిపోవట్లేదు. అదే గనక నీ దృష్టి కుటుంబంలో శోధనుందని, అప్పులున్నవని, అనారోగ్యమున్నదని, పిల్లలు చదువుకోవట్లేదని, ఉద్యోగం రావట్లేదని, ప్రమోషన్ రావట్లేదని, ఇంకా నువ్వు పిల్లలు కలగలేదని, వివాహము కాలేదని, ఈ విధముగా నీవు ఎప్పుడైతే చలించి వాటి వైపు చూస్తావో అది నీ ఏకాగ్రతను, నీ విశ్వాసాన్ని, నీ యొక్క దృష్టిని అది పాడు చేస్తుంది, నిన్ను నిలవరిస్తుంది. అంతే కదా. ఇక్కడ మన విశ్వాసానికి పరీక్ష. యేసయ్యను చూస్తూ ఉంటే ఎన్ని ఇబ్బందులైనా రాని సంతోషముగా వాటిని అనుభవించగలుగుతాం. ఎందుకంటే యేసయ్య చెప్తున్నాడు కదా, గాయమునకు కట్టుకట్టువాడును నేనే, పడిపోయినా లేవనెత్తుకునేవాడును నేనే. తండ్రి ప్రేమ ఎంతో ఉన్నతంగా ఉంటుందండి. నువ్వు పడిపోతే ఆనందించే ప్రేమ కాదది, నువ్వు ఏడిస్తే సంతోషించే ప్రేమ కాదది, నువ్వు ఏడిస్తే నీతో పాటు ఏడ్చే ప్రేమది.
నువ్వు కన్నీరు కారిస్తే, నువ్వు బాధపడితే నీతో పాటు బాధపడే ప్రేమది. బాధ నీకు తెలియకుండా ఆయన వద్దే ఆపేసే ప్రేమది. మరి ఇంత తెలిసిన తర్వాత కూడా నీ దృష్టి ఆయన వైపు ఉంచావా? లేక ఇప్పుడు నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల వైపు చూసావా? నీ జీవితంలో ఉన్నటువంటి అప్పుల వైపు, శోధన వైపు, బాధల వైపు, మనుషుల వైపు చూస్తున్నావా? మనుషుల వైపు దృష్టి వెళితే నీవు కృంగిపోతావు, నీవు మునిగిపోతావు. కానీ ఆయన వైపు చూడు. ఆయన వైపు చూస్తే నీవు నీ జీవితము ప్రశాంతంగా వెళ్ళిద్దండి. బైబిల్ గ్రంథంలో మనకు కొన్ని ఉదాహరణలు ఉండేవండి. లోతు భార్య వెనుకకు తిరిగి చూడకుండా ముందుకు వెళ్ళిపోండి అని చెప్పాడండి. మనిషి కదా ఆతురత, మనిషి కదా అత్యుత్సాహం. వెనుక తిరిగి చూద్దాం ఒకసారి అని చెప్పి ప్రయత్నం చేసింది. చూసిన వ్యక్తి చూసినట్టు ఆగిపోయింది, మళ్ళీ తిరగలేటు. ఎందుకు? దేవుడు చెప్పాడు వెనుకకు తిరిగి చూడొద్దు, నీ దృష్టి ముందుకే ఉండాలి. వెనక ఏదైనా జరగని వెనుకకు మాత్రము తిరిగి చూడవద్దు అని దేవుడు ఆజ్ఞాపించాడు. కానీ ఈమెకేమో అత్యుత్సాహం, మనుషులకు ఉండేటువంటి టెండెన్సీ ఇది. ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, వెతకాలి. తెలుసుకుని ఏం చేస్తావు? ఉప్పు స్తంభం అయిపోతావా? పనికిరాని వాళ్ళగా అయిపోతావా? కాదు కదా. చూడొద్దు అంటే చూడొద్దనే అంతే. నేను చూస్తాను, తెలుసుకుంటాను అని అంటే ఉప్పు స్తంభం అయిపోతావు. ఆమె వెనుకకు తిరిగి చూడటం వలన నాశనం అయిపోయింది. అందుకే యేసయ్య అంటున్నాడు కదా, నాగటిపై చేయి పెట్టి వెనుకకు తిరిగి చూచువాడు నాకు ఎన్నటికి యోగ్యుడు కాడు. ఇక్కడ నువ్వు యేసయ్యతో ప్రయాణం చేస్తున్నావు, యేసయ్య కొరకు ప్రయాణం చేస్తున్నావు, యేసయ్య వలె ప్రయాణం చేస్తున్నావు. మరి వెనక్కెందుకు చూస్తున్నావు? లోకం ఎలా ఉందనా?
లోకంలో సంతోషం ఉందనా? అరే వాళ్ళు ఒక బిల్డింగ్ కట్టుకున్నారు, వాళ్ళు ఎంత సంపాదించుకున్నారు, ఒక మంచి కారు కొనుక్కున్నారు అని వెనక తిరిగి చూస్తున్నావా? నీవు యోగ్యుడవు కావు. వాళ్ళు కొనుక్కుంటే కొనుక్కొని, కారు శాశ్వతం కాదుగా, లోకంలో ధనము శాశ్వతం కాదుగా, లోకంలో ఏది శాశ్వతం కాదుగా. కానీ నీవు ఆయనతో నడిస్తే, ఆయన వల్ల నడిస్తే, ఆయన కోసం నడిస్తే నీవు ఉన్నతమైనటువంటి బహుమానాన్ని పొందుకుంటావు, శాశ్వతంగా జీవించగలుగుతావు, సంతోషంగా బ్రతుకుతావు. మరి నీ మనస్సు ఎక్కడుంది? నీ దృష్టి ఎక్కడుంది? ఆలోచించే. చాలామందికి వెలుచూపు మలిచూపు ఉంటుందండి, కానీ ఉండవలసిందేంటి? ముందు చూపు. దేవుడు ఆశీర్వాదము అనేటువంటి ఒక ద్వారాన్ని తెరిచాడు నీకోసం. మేలులని, స్వస్థతలని, శాశ్వత రాజ్యమని ద్వారం తెరిస్తే అది చూడట్లా. నాకు ఇది లేదు, వాళ్ళకది ఉంది, ఇది ఉంటే బాగుండు, ఎప్పటికీ ఇదే మనసా, ఇదే ఆలోచన కాదు కదా. అలా ఉండకూడదు కదా. నీ మనస్సును ఎక్కడ పెట్టావు? నీ చూపు దేనికోసం వెతుకుతుంది? ఆలోచించే. వాక్యం సెలవిస్తుంది కదా, సంపదలు ఎక్కడున్నవో వాడి మనస్సు అక్కడ ఉంటుందంట. ధనం కోసం వెతికేవాడికి వాడి మనసంతా కూడా ధనం మీద పెడతాడు. ఒక మనిషి కోసం వెతికేవాడు ఆ మనిషి కోసమే మనసును పెడతాడు. లోకములో అధికారం కోసం, పదవుల కోసం వెతికేవాడు తన మనస్సును దాని మీద పెడతాడు. కానీ నీవైతే, నేనైతే, మనందరమైతే ఏసై మీద పెట్టాలి. ఏసై మీద పెడితేనే ఇవేవి మనం చూడం. కొన్ని కొన్నిసార్లు నువ్వు నీ మార్గంలో వెళుతూ ఉంటే నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, నిన్ను హేళన చేస్తారు, దూషిస్తారు. అవేవి పట్టించుకోవద్దు, వాటిని వినొద్దు, నీ దృష్టిని మరలనివ్వద్దు, పక్కకు చూడొద్దు. ఎందుకంటే చూసేవనుకో నీ మనస్సులో బాధ మొదలైద్ది, నువ్వు నొచ్చుకుంటావు. అలా కాక ఏసయ్యనే అన్నారు కదా, ఆయన శిష్యులను అన్నారు కదా, ఏ బైబిల్ గ్రంథంలో చెప్పబడిన ప్రతి ఒక్కరు కూడా కొట్టబడ్డవాళ్లే కదా, నిందింపబడ్డవాళ్లే కదా, దూషింపబడ్డవాళ్లే కదా.
వారికంటే నేను గొప్పవాణ్ణా అని చెప్పేసి అనుకో. ఏ మాట నీ లోపలికి వెళ్ళదు, నీ మనసును గాయపరచదు, నీవు నిరుత్సాహపడవు. మరలా ధైర్యాన్ని పొందుకొని ఆయన నీకే గురైతే చూపించాడో ఆ గురి వద్దకే పరిగెత్తుతావు, ఆ గురి కోసమే ప్రయాసపడతావు. ఒకసారి వాక్యం చదువుకుందామండి. పౌలు గారు కొలొస్సీయులకు రాసినటువంటి లేఖ 3వ అధ్యాయము 2వ వచనము చదువుకుంటే, మీరు మీ మనస్సులను ఇచ్చట భూమిపై గల వస్తువుల మీద కాక అచ్చట పరలోకమందు గల వస్తువులపైన లగ్నము చేయుడు అని చెప్పి వాక్యమండి. మీరు, మనమందరము పరలోకమందున్న వస్తువులపైన మన మనస్సులను లగ్నము చేయాలంట. ఈ లోకపరమైన వస్తువుల గురించి కాదంట. వాడికి మంచి కారు ఉంది, ఉన్నాయి పర్లేదు, నీకు లేదు పర్లేదు. ఇక్కడ వీడు ధనవంతుడే, కానీ పరలోక రాజ్యంలో నువ్వు ధనవంతుడివి కదా, అక్కడ నీకు సిరి సంపదలు ఉన్నాయి కదా. నువ్వు ఏదైతే ఇక్కడ యేసయ్య కోసం వదిలిపెట్టావో వాటన్నిటినీ ఆయన ఉన్నతంగా మరింత గొప్పవి ఆయన నీకోసం ఇస్తాడు. కానీ అనొచ్చు, అయ్యో మనుషులం కదండి, సర్వసాధారణం కదండి అని అంటావు. కానీ మనుషులకు విశ్వాసులకు తేడా ఉందిగా. అందరూ ఆలోచన చేసినట్లు ఒక విశ్వాసిగా నువ్వు ఆలోచన చేస్తే మరి నీకు మనుషులకు తేడా ఏంటి? ఒక అన్యునికి నీకు తేడా ఏంటి? దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది కదా. నీ దృష్టి పరలోకమైనటువంటి విషయములు వస్తువులపైన ఉండాలని, ఆ జ్ఞానం పైన ఉండాలని వాక్యం చెప్తున్నప్పుడు మరి నీ దృష్టి అక్కడే ఉండాలి కదా. నిన్ను నువ్వు సమర్థించుకుంటూ అయ్యో మనుషులం కదండి, సహజం కదండి అని నీకు నువ్వే సమర్థించుకొని నిన్ను నువ్వే తక్కువ చేసుకొని మాట్లాడితే వాక్యం నీలో ఎప్పటికీ ఫలించదు. తెలుసుకోవాలి. బైబిల్ గ్రంథం నుంచి కొన్ని ఉదాహరణలు మీకు చెప్తానండి. పోతీఫర్ యొక్క భార్య, ఆమె దృష్టి ఎక్కడుంచిందండి? యోసేపు పైన. ఎందుకు అనంటే యోసేపుని ఆమె కాంక్షించింది. ఆమె దృష్టి అంతా కూడా యోసేపు గారి పైనే. ఏ విధంగానైనా సరే లొంగ తీసుకోవాలి, ఎలా అయినా సరే పాపం జయించాలి, సంతోషపడాలి. ఇదే ప్రయత్నం. తన మనసు, తన దృష్టి, తన ఆలోచనలు అన్నీ కూడా కేవలము ఒక మనిషి నిమిత్తము, ఒక పని నిమిత్తము.
తన దృష్టి అంతా ఎక్కడ పెట్టింది? శరీరాశ పైన పెట్టింది. మరొక ఉదాహరణ మనం తీసుకుంటే గెహజీ. నయమాను తీసుకొచ్చినటువంటి ధనం పైన, ఆ డబ్బుల పైన, ఆ బంగారం పైన ఉందండి. కనుకనే వెనుకగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి నయమాను ఇచ్చినటువంటి ఆ బంగారాన్ని, వస్త్రాలను, డబ్బు తెచ్చుకున్నాడు. వాటితో పాటు ఏం తెచ్చుకున్నాడు తెలుసుగా? కుష్ఠరోగాన్ని కూడా తెచ్చుకున్నాడు. తన మనసంతా కూడా డబ్బు మీద పెట్టాడు. దాంతోపాటు అతడు కుష్ఠరోగమును సైతము తెచ్చుకున్నాడు. ఆకాను కూడా అదే కదండి. ఒక షీనారు వస్త్రం కోసమా తన మనసు దానిని బట్టి చెలించిందా? చెలించి ఆజ్ఞను మీరేతట్టు చేసిందా? కీడు తనకు తెచ్చుకున్నాడు, తన కుటుంబాన్ని తెచ్చుకున్నాడు, ఇశ్రాయేలు ప్రజలందరి మీద కీడు తీసుకొచ్చాడండి. ఇక్కడ నీ దృష్టి, నీ మనస్సు దేని మీద కేంద్రీకరించావు? దాని తర్వాతగా వెనకగా వస్తున్నాయి, నీవే తీసుకొస్తున్నావు, ఎవరు తీసుకురావట్లా. నీ దృష్టిని బట్టి, నీ పాపాన్ని బట్టి నీ మనస్సును ఈ లోకపరమైన వస్తువుల మీద కేంద్రీకరించి వాటిని జరిగించు, వాటిని నువ్వు చేస్తే వాటితో పాటుగా మరికొన్నింటిని నువ్వు తీసుకొస్తున్నావు. ఆకానులాగా తాను, తన కుటుంబము, తన వారందరూ ఇశ్రాయేలు జనాంగము పైకి శాపం తీసుకొచ్చాడు. మరొక ఉదాహరణ మనం చూసినట్లయితే హేరోదియా. హేరోదియా దృష్టి అంతా ఎక్కడుంది? బాప్తిస్మిచ్చి యోహాను గారిని ఏ విధముగానైనా సరే నాశనం చేయాలి. ఎందుకు అంటే ఆయన చెప్పినటువంటి ఒక మాట ఈమెకు నచ్చట్లా, మింగుడు పట్ల. కనుక ఆయన లేకపోతే ఏం ఆడిందే ఆట పాడిందే పాట అయింది. కనుక బాప్తిస్మిచ్చి యోహాను గారిని ఎలా అయినా సరే ఈ లోకంలో లేకుండా చేసేయాలి. అవకాశం కోసం తన మనస్సు, ఆలోచన, దృష్టి అంతటిని దాని మీద పెట్టిందండి. ఇది ఒక విధానం అయితే, మరొక విధానం ఆలోచన చేస్తే పునీత పౌలు గారు, ఆయన దృష్టి ఎక్కడ ఉన్నది అని అంటే పొందబోవు మహిమ నిమిత్తము, పొందబోవు కిరీటము నిమిత్తము నీతి కలిగిన రాజు ఇచ్చుచున్నాడు. దానికోసం ఎదురు చూస్తున్నాడంట. ఆయన దృష్టి అంతా కూడా అక్కడుంది. దేవుని బిడ్డలు అలా ఆలోచన చేస్తారండి. అలా ఆలోచన చేయటం ఒక్కటే కాదు, వారి జీవితాన్ని మనకు ఆదర్శంగా ఇస్తారు. వారినే మన ముందు నిలిపి, ఇదిగో నాకులాగా చేయండి అని వాళ్ళు మనల్ని నడిపిస్తారు. చక్కటి ఉదాహరణ పౌలు గారే. రానున్న జీవితంలో దేవుడు నీతి కలిగినటువంటి రాజు ఇచ్చేటువంటి మహిమ, ఆ కిరీటము, ఆ సింహాసనము, దాని మీద దృష్టి పెట్టారండి. మరొక మాట పౌలు గారు అంటారు కదా, దేవుని గురించినటువంటి జ్ఞానము నిమిత్తము లోకమును అందు సమస్తమును చెత్తగా, మరి మాట అయితే పెంటగా భావించున్నాడంట. ఎందుకు? ఇది శాశ్వతం కాదు అని తెలుసు. శాశ్వతమైనటువంటి రాజ్యం ఒకటి ఉన్నది, అక్కడ నీతి కలిగినటువంటి రాజున్నాడు. ఆయన మీద దృష్టి పెట్టాడు కాబట్టి ఎదుట ఉంచినటువంటి పరుగు పందాన్ని ఆయన ముగించాడండి. ముగించి ఆనాడు నా కొరకు ఒక బహుమానము సిద్ధంగా ఉందని చెప్పాడండి. దృష్టి అలా ఉండాలి, ముందు చూపు. మరొక ఉదాహరణ ఆలోచన చేస్తే స్టెఫను గారు, రాళ్ల వర్షం కురుస్తుంది, కానీ ఆయన దృష్టి ఎక్కడుంది? పరలోకం వైపు ఉంది. పరలోకములో దేవదూతలు ఆయనను ఆహ్వానించుటకు సిద్ధపడి ఉండగా ఆ దర్శనాన్ని చూస్తున్నాడండి. ఏమండి, ఒక రాయి తగిలితే హ్యాపీగా ఉంటుందా? నొప్పే కదా. ఒక రాయి వచ్చి మనకు తగిలితే ఎంత బాధ. ఈయన ఈ రాళ్ల వైపు చూడట్లా, తగులుతున్నటువంటి గాయాల వైపు చూడట్లా, చిందపడుతున్నటువంటి రక్తం వైపు చూడట్లా. దృష్టి పరలోకం వైపు ఉంది, ఆకాశం వైపు ఈయన దృష్టి ఉందండి. ఒకసారి ఊహించుకో, నీవే మనమే స్టెఫను గారి పరిస్థితిలో ఉంటే కొట్టబడుతున్నప్పుడు ఆకాశం వైపు చూడగలుగుతావా? ఆయన మనస్సు ఈ లోక సంబంధంగా లేదండి. ఆయన దృష్టి, ఆయన ఆలోచన పరసంబంధంగా ఉందండి. విశ్వాసి అనేటువంటి వ్యక్తి ఇలా ఉంటాడండి. మరి మన దృష్టి ఎలా ఉన్నది? ఆలోచన చేయండి.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు, ఆయన మనసు ఎక్కడుందో తెలుసా అండి? మనందరి రక్షణ వైపు ఉంది. మనందరము రక్షింపబడుట యందు ఆయన మనసు ఉందండి. మనందరము పాప బంధకముల నుంచి విడుదల పొందాలని, రక్షింపబడాలని, ఒకానొక దినమందు మనమందరము కూడా ఆయన ఉన్న స్థలములోనే మనము ఉండాలని ఆయన మనస్సు, ఆయన దృష్టి, ఆయన ఆలోచన అండి. మరి నీ ఆలోచన ఎక్కడుంది? లోకంలో సమస్యలు రాకపోవు, ఇబ్బందులు రాకపోవు, నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, నిన్ను నిందించవచ్చు, నిరుత్సాహపరచొచ్చు. ఇంకా ఎప్పటికీ పొందుకుంటానని నీకు నీవే మనస్సులో మదనపడొచ్చు. నీ మనస్సును బట్టి, నీ దృష్టిని బట్టి, నీ ఆలోచనలు బట్టే దేవుని ఆశీర్వాదము ఆధారపడి ఉన్నది. పేతురుగారు యేసయ్యను చూసినంత వరకు ఆయన నీటిలోనికి మునిగిపోలేదు. ఎప్పుడైతే అలలను చూశాడో, ఎప్పుడైతే గాలి శబ్దాన్ని విన్నాడో మునిగిపోవటం మొదలుపెట్టాడు. నిన్ను ఏదీను తాకజాలదు. ఆయన మీద దృష్టి పెట్టు, ఆయన వైపే చూడు. మనుష్యుల మాటలను లెక్క పెట్టొద్దు. లోకములో జరుగుతున్నటువంటి పరిస్థితుల వైపు నీ దృష్టి పెట్టొద్దు. లోకము దాని వ్యామోహము తప్పక గతించును. కానీ దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క మాటను బట్టి జీవించువాడే చిరంజీవి అగును, శాశ్వత జీవి అగును. దేవుడు మనలను దీవించునుగాక. ఆమెన్.